హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఎప్పుడో చిన్నప్పుడు తిన్న మనం బెల్లం బొరుగులు ఉండలు తయారు చేస్తున్నారు చూడండి. ఇది అరుణాచలం పోయేదారిలో ఇలా రోడ్డు సైడ్కి ఒక పొట్లాలు ఇరవై రూపాయలకు ఒక పొట్లం. అందులో ఒక ఐదు ఉండలు ఉంటాయి. ఐదు ఉండాలు కలిపి ఇరవై రూపాయలకి ఇస్తున్నారు. అంటే నాలుగు రూపాయలకి ఒకటి అది. ఇదిగో తిరువాత వేసిన మిశ్రమంలో ఆ బొరుగులను కలిపి ఇలా తయారు చేసి అమ్ముతున్నారు. కరకరలాడే బెల్లం బొరుగులు ఎప్పుడో చిన్నప్పుడు తినింటి. వాటిని చూసట్లా నాకు నోరు ఊరి ఇలా వీడియో తీయాల్సి వచ్చింది. తీసి మీకు చూపిద్దామన్న ఆలోచన తట్టింది. Please subscribe, like.